వేలేరు మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతివేడుకలు ఇక్కడున్న ప్రజానికంతో అందరితోని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎంతో కష్టపడి ఆయన చదువుకున్నాడు. ఆ రోజుల్లో బడికి పోవాలి అని అంటేనే అప్పుడున్న పెత్తందారు వ్యవస్థలో బడికి పంపించే రోజులు కావు. అయినా ఒక దళిత బిడ్డ ఆయన ఎంతో శ్రమ కోర్చి, ఎన్నో కష్ట నష్టాలకు, ఎన్నో అవమానాలు కోర్చి బడి మెట్ల దగ్గర కూర్చొని బడిలో ఉండి చదువుకొని ఆయన ఎంతో ప్రజ్ఞశాలిగా, ఎంతో విజ్ఞావేత్తగా ఆయన వచ్చేసి చదువుకున్నాడు. ఆ రోజుల్లో బట్టలు కట్టుకోవడానికి మనకు బట్టలు లేని రోజుల్లోనే అతను వచ్చేసి సూటు బూటు వేసుకోవడం జరిగింది. ఈ సూటు బూటు ఎవరి సొత్తు కాదు, విద్యావేత్త ఆయన ఎవరికైనా ఇది అందుద్ది. మీరు చదువుకుంటేనే ఇలాంటి ఫలితాలు అందుతాయి. నేను చదువుకుంటేనే ఆ రాజ్యాంగ నిర్మాతగా, రాజ్యాంగాన్ని రచించడంలో నేను నిర్మాతగా పనిచేయడం జరిగింది. మీరందరూ ఆ సీసాల వైపు కాకుండా యువత ఆ పుస్తకాల వైపు ఉండి చదువుకోవాలి. గుడి మెట్ల దగ్గర కాదు, ఇంతకుముందే సద్దా హుసేన్ బ్రదర్ చెప్పినట్టు గుడి మెట్ల దగ్గర ఉంటే అడుక్కుంటారు, అదే స్కూళ్ళల్లో ఉంటే చదువుకొని విద్యావేత్తలై మీరు ఎంతో మీ కుటుంబాన్ని, మీ యొక్క తల్లిదండ్రులను, మీ ఆ ఊరికి కూడా పేరు తీసుకొచ్చే దిశగా మీరు అలాంటి దిశగా మీరు అభివృద్ధి చెందుతారు అని చెప్పిన గొప్ప నాయకుడు. మనం అలాంటి పెద్ద పెద్ద నాయకుల యొక్క అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ వారిని స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి ఇక్కడున్న ఈ ప్రాంత యువతను అందరూ కూడా అంబేద్కర్ ఆశయాల యొక్క ఆ దిశగా అందరం పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు, నమస్కారం.
అంబేద్కర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 60 వర్ధంతివేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పీడిత దారిత ప్రజలందరినీ ఏకదాటిపై తీసుకొచ్చినటువంటి మన అంబేద్కర్ గారు మనకు కల్పించినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులన్నింటినీ మనము ఈరోజు స్వేచ్ఛగా వాటన్నిటినీ జీవిస్తున్నామంటే వారి యొక్క చొరవే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఒక మంచి వాక్యం ఏదైతే ఉన్నదో, గుడి మెట్ల దగ్గర ఉంటే భిక్షగాళ్ళు అవుతారు, అదే బడి మెట్ల దగ్గర ఉన్నట్టు అయ్యేది ఉంటే మేధావులు అవుతారని చెప్పి ఆనాడే ఇచ్చినటువంటి మంచి పిలుపు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరు ముందు వరుసలో ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నాయకులందరికీ, ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భీమ్.
అంబేద్కర్ గారి యొక్క 68వ వర్ధంతి సందర్భంగా నాడు 68వ సంవత్సరాల క్రితం ప్రపంచం మొత్తము నివ్వరపోయే వార్త, చేదు వార్తకి గురైనటువంటి రోజు ఈరోజు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక శక్తి నేలకొరిగినటువంటి రోజు. మరి యొక్క తన యొక్క ఆశయాలను అన్నింటినీ కూడా మనము నెరవేర్చుకుంటూ తన అడుగుజాడలలో కూడా మనం పోవాల్సిన అవసరం ఎంతగానో ఉందని తెలియపరుస్తూ అంబేద్కర్ ఉత్సవ కమిటీకి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
జిల్లా మండల కేంద్రంలో ఉత్సవ కమిటీ మరియు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు 68వ వర్ధంతి జరపడం జరిగింది.